Hello friends, welcome back to A P updates official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో ఏపీపీఎస్సీ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఏపీపీఎస్సీ నుంచి మరో ఐదు నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా కొంత అప్డేట్ అయితే చూసుకోవచ్చండి. ఇక ఇక నిరుద్యోగ యువతకు శుభవార్త. ఇప్పటికే గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా భర్తీ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు ఇచ్చిన ఏపీపీఎస్సీ త్వరలో అటవీ శాఖలో పలు ఉద్యోగాలను భర్తీ చేయనుంది. ఇక ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వడంతో ఈ మేరకు వివిధ కేటగిరీలో ఎనిమిది వందల అరవై ఒక్క పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి చర్యలు చేపడుతుంది. ఫ్రెండ్స్, ఇక ఎనిమిది వందల అరవై ఒక్క పోస్టులకు సంబంధించిన ఏపీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి త్వరలో ఒక నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్లు ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఏపీపీఎస్సీ నుంచి మరో ఐదు నోటిఫికేషన్లు విడుదల అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక వారంలో వెలువడనున్న నోటిఫికేషన్లు అటవీ శాఖలో ఎనిమిది వందల అరవై ఒక్క పోస్టుల భర్తీకి సిద్ధం. ఇక విద్యుత్, మత్స్య శాఖ, అలాగే జైళ్ళ శాఖలు, గణాంకాల విభాగంలో కూడా ఖాళీల భర్తీ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక నిరుద్యోగ యువతకైతే శుభవార్త. ఇప్పటికే గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా భర్తీకి నోటిఫికేషన్లు ఇచ్చిన ఏపీపీఎస్సీ త్వరలో అటవీ శాఖ పలు ఉద్యోగాలను భర్తీ చేయనుంది. ఆర్థిక శాఖ అనుమతి ఇవ్వడంతో ఈ మేరకు వివిధ కేటగిరీలో ఎనిమిది వందల అరవై ఒక్క పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి చర్యలు చేపట్టింది. ఒకవైపు గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్షకు ఏర్పాట్లు చేస్తూనే మరోవైపు అటవీశాఖ ఉద్యోగుల భర్తీకి సన్నద్ధమైంది. మరో వారం రోజుల్లో దీనికి సంబంధించిన నోటిఫికేషన్లు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. వీటిలో ముప్పై ఏడు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు, డెబ్బై ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు, నూట డెబ్బై ఐదు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, మూడు వందల డెబ్బై ఐదు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్లు, పది తానాదారులు, అలాగే పన్నెండు టెక్నికల్ అసిస్టెంట్లు, మరో పది జూనియర్ అసిస్టెంట్ పోస్టులను కలిపి మొత్తం టోటల్గా ఆరు వందల ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి ఆర్థిక ఆర్థిక శాఖ అనుమతి లభించింది. ఇవే కాకుండా ఎఫ్ఎస్ఓ బీట్ ఆఫీసర్లు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ లాంటి మరో నూట డెబ్బై రెండు క్యారీ ఫార్వర్డ్ పోస్టులతో కలిపి మొత్తంగా ఎనిమిది వందల అరవై ఒక్క ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్టు తెలుస్తుంది. ఈ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్తో పాటు పరీక్షల షెడ్యూల్ను కమిషన్ త్వరలో ప్రకటించనుంది. ఇవే కాకుండా విద్యుత్ శాఖలో అసిస్టెంట్ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టర్, మత్స్య శాఖలో ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్, అలాగే జైళ్ళ శాఖలో జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ పోస్టులు, అలాగే ఏపీ ఎకనామిక్స్ అండ్ స్టాటిస్టికల్ విభాగంలో అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్లు విడుదలవుతున్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్ నోటిఫికేషన్ రాగానే పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మరొక వీడియోలో క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే టీఎస్పిఎస్ సారీ ఫ్రెండ్స్ ఏపీపీఎస్సీ సంబంధించిన గ్రూప్ టూ హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ కావడం లేదని చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మీరైతే ఓటీపీఆర్ నెంబర్ను మీ యొక్క పాస్వర్డ్ని ఖచ్చితంగా ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తేనే మాత్రమే డౌన్లోడ్ అవుతుంది. ఓటీపీఆర్ నెంబర్ని రిట్రీవ్ చేసుకోవాలనుకుంటే ఒకసారి నాకు ఎలాంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో ఒకసారి అయితే డిఎం చేయండి. నేను మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది సాల్వ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone and Jai Hind.